హలో అండి, ఈ వీడియోలో velakkayapachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. వినాయక చవితికి వినాయక స్వామికి వెలక్కాయని పెడతాం కదా, దానితో ఈ పచ్చడిని చేసుకోవచ్చు. వెలక్కాయని పగలగొట్టి అందులో ఉన్న గుజ్జుతో పచ్చడి చేసుకోవాలి. వెలక్కాయ మరీ కచ్చగా కాకుండా పండుగా కాకుండా దోరగా ఉండాలి. అలా అయితేనే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. కచ్చగా ఉంటే పచ్చడి ఒగరుగా ఉంటుంది. బాగా పండిన వెలక్కాయతో స్వీట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వెలక్కాయని పగలగొట్టాం కదా, అందులో ఉన్న గుజ్జుని తీయాలి. ఈ వెలక్కాయతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ వెలక్కాయతో పచ్చడే కాదు, పులిహోర, పప్పు, ఇంకా స్వీట్ కూడా చేసుకోవచ్చు. వెలక్కాయతో పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇలా వెలక్కాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, ఇంకా వన్ టీ స్పూన్ మినప్పప్పు, చిటికెడు మెంతులు వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. అందులో ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే పచ్చిమిర్చిని ఏడు నుంచి ఎనిమిది వరకు వేసుకోవాలి. వెలక్కాయలో పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకనే కారం కోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండూ వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే వెలక్కాయ గుజ్జును కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అందులోనే తీపి కోసం ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకున్నాను. చక్కెర బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు. వెలక్కాయలో పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకే చింతపండును వేసుకోకూడదు. బెల్లం లేదా చక్కెరని వేసుకోవాలి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. Two tablespoon water add చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మరీ వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకండి, పచ్చడి నిలవ ఉండదు. ఇలా అయితే టూ టు త్రీ డేస్ ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని అందులో రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని కరివేపాకుని వేసుకోవాలి. గ్రైండ్ చేసిన వెలక్కాయ పేస్ట్ని ఇందులో వేసుకొని త్రీ టు ఫోర్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా అయితే పచ్చివాసన పోయి పచ్చడి టేస్టీగా అవుతుంది. అంతే అండి, velakkayapachadi రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే ఈ వెలక్కాయ పచ్చడిని మీరు ట్రై చేయండి. టెన్ మినిట్స్లో ఈజీగా చేసుకునే పచ్చడి ఈ velakkayapachadi. ఇది రెండు నుంచి మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. ఈ velakkayapachadi రైస్లోకే కాదు, దోశలోకి, చపాతీలోకి కూడా బెస్ట్ కాంబినేషన్. మీరు ట్రై చేయండి velakkayapachadi. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.